నమస్తే, మీ పేరేందన్నా?
చేపల శ్రీనివాసులు.
జగన్ గారి ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
అన్నీ మంచిగా జరిగినాయి. పిల్లకాయలకి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, చేయూత అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, ప్రతిదీ జరుగుతూనే ఉంది.
ఈ 58 నెలల్లో జగన్ గారి ప్రభుత్వం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది పరిపాలన. మళ్ళీ బాగా చేస్తూ ఉన్నాడు.
ఏమైనా అభివృద్ధి చేస్తున్నారంటారా?
మళ్ళీ సీఎం ఆయనే కావాలని మా అందరి కోరిక.
ఈసారి మరి చంద్రబాబును జనసేన తరపు నుంచి పవన్ కళ్యాణ్ ఇద్దరు వస్తున్నారు, మాకు ఒకసారి ఒకటేయండి మేము చూస్తామంటున్నారు, ఏంది మరి?
మా కందుకూరు నియోజకవర్గంలో చాలా సంవత్సరాల నుంచి మానుగుంట మహేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇప్పుడు అతనికి సీటు ఇవ్వకపోయినా కూడా అతను ఎవరికి మద్దతు ఇవ్వమంటే వాడికే ఇస్తాం.
మరి మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
అందరు లబ్ధి పొందుతుంది, చాలా లబ్ధి పొందా.
ఏం జరుగుతుంది? ఏందో చెప్పండి.
చేయూత వస్తుంది. మా పిల్లలు చదువుకొని ఉంటే ఫీజు రియంబర్స్మెంటు కాలేజీలకి ఇస్తున్నారు. ఎంత ఫీజు అయితే అంతే ఇస్తూ ఉన్నారు. పెన్షన్ వస్తుంది. మత్స్యకారులకి సంవత్సరానికి 10,000 రూపాయలు మత్స్యకారులు భరోసా వస్తుంటుంది. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నారు మత్స్యకారుల వారికి. ప్రతిదీ లబ్ధి పొందుతూనే ఉన్నాం.
మరి ఈసారి మాకేయండి ఓటు, మేము కూడా చేస్తామని చెప్తున్నారు కదా మరి చంద్రబాబు నాయుడు గారు.
ఎవరు లేదు, జగన్కే ఎంత లబ్ధి పొందిన తర్వాత కూడా ఇంకా బయట వాళ్ళకి ఏమంటే ఇంకా అటువంటి వాళ్ళని ఏమని అంటారండి.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
మేమైతే మానుగుంట మహేందర్ రెడ్డికే ఇప్పటి వరకు ఈ సీటు వస్తుందని ఆశపడుతున్నాం. ఫైనల్గా రాని పక్షంలో మా మహేందర్ రెడ్డి ఇటు సపోర్ట్ చేయమంటే మా ఊరు మొత్తం అటే చేస్తాం.
ఈసారి మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే.
అన్నా నమస్తే, మీ పేరు?
నెల్లూరు కర్లపాలెం, నెల్లూరు నాగేశ్వరరావు.
అన్న, జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
ఏమైనా జరిగిందా మీ ఇంట్లో?
జరిగిందంటే నాకు పింఛను వస్తుంది, పిల్లోడికి 30,000 డబ్బులు వస్తున్నాయి, మా ఆడవాళ్ళు 18,000 వేస్తున్నాడు, గుంట ఏదైనా 2 ఎకరాలు ఉంటే దానికి డబ్బులు వస్తున్నాయి. అన్నీ మంచిగా చేస్తున్నాడు, చేయింది ఏంది అన్నీ మంచిగా చేస్తున్నాడు.
మరి ఇక్కడ మీ నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తున్నారా?
బాగా సూపర్గా ఉంది, బాగానే చేస్తున్నారు.
మరి ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
జగనే రావాలి,
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మహేందర్ రెడ్డి కావాలనుకున్నాం.
అన్నా నమస్తే, మీ పేరు?
యానాది.
అన్న, జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు మంచి జరుగుతుందా?
మంచిగా జరుగుతుంది.
ఏం జరుగుతుందన్న?
10,000 వేస్తున్నాడు మత్స్యకారులకి, రైతు భరోసా వేస్తున్నాడు, 18 సంవత్సరాలకు డబ్బులు వేస్తున్నారు, అమ్మ ఒడి వేస్తున్నాడు. ఇంకా ప్రతి ఒక్కరు మంచిగా జరుగుతుంది.
ఈ ప్రభుత్వంలో బాగా జరుగుతుందా లేదంటే అంతకుముందు ప్రభుత్వం బాగుందా?
ఈ ప్రభుత్వమే బాగుంది.
అంటే ఈ ప్రభుత్వంలో ఈ పథకాలన్నీ ఇస్తున్నారు, మాకు ఒకసారి గెలిపించండి మేము ఇస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
పోయినసారి చేసిన చెప్పాడు కదా, ఏం చేసాడు? ఏం చేయలేదు కదా. చంద్రబాబు ఏం చెప్పారు? ఇంటికి ఉద్యోగం అన్నాడు, ఏం ఇవ్వలేదు కదా.
ఇప్పుడు గెలిపించండి మేము ఇస్తామంటున్నారు కదా.
నమ్మకం ఏంది? పోయినసారి చేయనప్పుడు ఇప్పుడు చేస్తాను నమ్మకం లేదు కదా మాకు.
మరి జగన్ గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
అతను చెప్పిన పథకాలు మొత్తం నెరవేర్చాడు, 90% చేశాడు.
ఈసారి మరి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారు?
మానుగుంట మహేందర్ రెడ్డి గారు.
మీ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది.
ఈసారి మళ్ళీ సీఎం
జగన్మోహన్ రెడ్డి.
అన్న నమస్తే, మీ పేరు?
వద్దులే సార్. చేపలు ఏడుకొండలు.
అన్న, జగన్ గారి ప్రభుత్వంలో మత్స్యకారులకు మంచి జరుగుతుందా?
జరుగుతుంది సార్.
ఏం జరుగుతుంది చెప్పన్నా?
50 సంవత్సరాల వాళ్ళకి పింఛన్లు ఇస్తున్నాడు. సంవత్సరానికి 10,000 డబ్బులు వేస్తున్నాడు. ఇంకా ఏదన్నా బోట్లు అవి లోన్ కింద సబ్సిడీ ద్వారా లోన్లు ఇస్తున్నారు.
మాకు కూడా ఈసారి ఓటేయండి మేము చేస్తామంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఏం చంద్రబాబు నాయుడుకి అయితే ఏము, ఎందుకు మేము ఫస్ట్ నుంచి కాంగ్రెసే, ఇప్పుడు వైఎస్ఆర్కే వేస్తాం కానీ టీడీపీకి అనేది ఏము.
ఎందుకేమంటే జగన్ గారు అంటే మీకు ఎందుకు అంత అభిమానం?
అతనంటే మాకు బాగా ఇది, మాకు పనులు కూడా బాగా చేసాడు.
మీ నియోజకవర్గంలో ఏమైనా పనులు జరిగాయా?
వచ్చినాయి, జరిగినాయి.
ఏం జరిగినాయి?
వర్క్ అంతా మామూలుగా జరిగినాయి. మాకు అతని వల్ల ఒక్కొక్క ఇంట్లో 1.5 లక్షలు, 2 లక్షలు అలా డబ్బులు కూడా వచ్చినాయి.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మా కూడా మహేందర్ రెడ్డి.
మరి సీఎం?
మహేందర్ రెడ్డికి సీట్ ఇవ్వలేదు. అతను బుర్రా మధుసూదన్కి సపోర్ట్ చేయమంటే అట్టు చేస్తాము, టీడీపీకి అయితే చేయము.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
Jaganmohan Reddy.
Please subscribe dot news.